మరి ఎనిమా చేసుకోవచ్చు మంచిదని అంటున్నారు, మరి సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా వచ్చే ఛాన్స్ ఉంటుందా?
అయితే ఇక్కడ ఎనిమా గురించి ఏంటంటే ఈ అంటే మలద్వారంలో ఈ నీళ్ళు ఎక్కించడం ఏంటి, ఇదంతా పైప్ పెట్టడం ఏంటి, ఇదని చాలా మంది ఫస్ట్ అసలు భయపడతారు.
ఆ పైప్ పెట్టడం ఏంటి?
మేము ఎన్డిఎస్లో కూడా అంటే నార్త్ వైపున ఎన్డిఎస్ చాలా విస్తృతంగా వ్యాపించింది అనమాట. సౌత్ వైపున ఎన్డిఎస్ని నేను ప్రమోట్ చేస్తున్నా నాకు నచ్చి.
ఓకే.
అండ్ చాలా మంది ఎన్డిఎస్ని ఫాలో అయ్యి Health క్యూర్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. నెక్స్ట్ వాళ్ళని ఇంట్రడ్యూస్ చేస్తా మీకు వాళ్ళ ఎక్స్పీరియన్స్ వినిపించడానికి. సో వాళ్ళైనా నార్త్ వైపు అయినా ఎక్కడైనా కూడా ఫస్ట్ ఎనిమా గురించి విన్న తర్వాత చాలా తక్కువ మంది వెంటనే దీన్ని చేసేవాళ్ళు. ఎక్కువ మంది ఏంటంటే ఈ పైప్ ఏంటి, దీన్ని మళ్ళీ మలద్వారంలో ఎక్కించడం ఏంటి, ఇది ఒక విచిత్రంగా అంటే కొంచెం ఇది లేకుండా చేయరాదా అంటే మేము ఎనిమా ఒక్కటి చేయము, but fasting and fruits diet, juice diet అయితే చేస్తాము అని అంటారు. బట్ మేము చెప్పేది ఏంటంటే ఫస్టే ఎనిమా చేయాలి, ఆ తర్వాతనే ఫాస్టింగ్ అండ్ డైట్. ఎనిమా చేయకుండా ఫాస్టింగ్ చేస్తే కూడా అంటే ఉపవాసం చేస్తే 100% ఫలితం ఉండదు.
ఓకే.
ఎందుకంటే దొంగ ఆకలి ఉంది కదా, ఇంతకు ముందు మనం తిన్న రకరకాల రుచుల యొక్క ఆ బ్యాక్టీరియా మన పొట్టలో ఉంది, అది ఆ టైంకి మనల్ని అడుగుతూ ఉంటుంది. అది నిజమైన ఆకలి కాదు, నిజంగా పుట్టే ఆకలి వేరేలాగా ఉంటుంది. సో ఈ దొంగ ఆకలి ఏంటంటే ఓన్లీ మనం ఆ బ్యాక్టీరియాకి తినిపించడానికి అవుతుంది అనమాట. సో అవన్నీ ఆ బ్యాడ్ బ్యాక్టీరియా ఏదైతే ఉందో అవన్నీ పోవాలంటే ఫస్ట్ పొట్ట శుద్ధి జరగాలి. సో అందుకోసం ఏంటంటే సైడ్ ఎఫెక్ట్స్ అసలు సైడ్ ఎఫెక్ట్స్ ఉండకపోగా ఎన్నో గుడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి ఎనిమా ద్వారా. ఎనిమా చేసుకోవడం వల్ల ఎంత మెరాకిల్ రిజల్ట్స్ వచ్చాయంటే రకరకాల Cancer వ్యాధులతో ఉన్న వాళ్ళకి శరీరంలో రకరకాల Skin Problems అండ్ మన కోలన్ Cancer, నెక్స్ట్ ఈ థైరాయిడ్, బీపీ, షుగరు, ఒబెసిటీ, ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ అండ్ మానసిక వ్యాధులు, ఇలా ఈ ప్రాబ్లం ఆ ప్రాబ్లం అని కాదు, అన్ని రకాల Health ప్రాబ్లమ్స్కి ఈ ఎనీమా అనేది చక్కటి పరిష్కారం. ఎప్పుడైతే పొట్ట శుద్ధి జరుగుద్దో అక్కడే మన ఆరోగ్యానికి మొదటి మెట్టు స్టార్ట్ అయినట్టు అనమాట. మనం ఫస్ట్ స్టెప్ మనం హ్యాపీగా ఎంతో మంచి పని చేసిన వాళ్ళం అవుతాం. సో అసలు ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి, అసలు భయమే అవసరం లేదు. అంటే ఒక్కసారి మీరు ఎనీమా ఎవరైనా చేసుకున్నాక దీని లోతు అర్థమైపోద్ది, ఇందులో ఏం లేదు, చాలా ఈజీ క్రియ, చాలా సులభమైన క్రియ అని అందరికి అర్థమవుతుంది. సో భయాన్ని పక్కన పెట్టి ఒక క్లారిటీతో ఒకసారి ఎనీమా చేసుకోండి. ఆ తర్వాత మీ ఒక్కొక్కరు ఆశ్చర్యపోతారు, అసలు నా పొట్ట నుండి ఇంత దారుణమైన మలినం చెత్త బయటకు వచ్చింది, అసలు ఏమేమి వేసిండ్రా బాబు నా పొట్టలో అని ఆశ్చర్యపోతారు. అలా లోపల ఉన్న చెత్తనంతా క్లీన్ చేస్తుంది. సో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అసలే ఉండవు, 100% సైడ్ ఎఫెక్ట్స్ మొత్తమే ఉండవు, దానికి మెయిన్ గ్యారంటీ. అండ్ అవి సైడ్ ఎఫెక్ట్లు లేకపోగా ఎన్నో మీకు ఆరోగ్య లాభాలు అండ్ గుడ్ ఎఫెక్ట్స్ అయితే 100% జరుగుతాయి.
ఓకే Mythili గారు, ఎనిమా చేసుకున్న తర్వాత 6 అవర్స్ గ్యాప్ ఇచ్చేసేయండి, ఓన్లీ గాలి మాత్రమే తీసుకోండి, ఇంకేం తీసుకోవద్దు.
అవును అవును
ఆ తర్వాత ప్లాంట్ బేస్డ్ మిల్క్ తీసుకోండి అని చెప్తున్నారు కదా, అసలు ఏంటి ప్లాంట్ బేస్డ్ మిల్క్ అంటే?
అవును. యా, అయితే ఇక్కడ ఏంటంటే 6 అవర్స్ ఉపవాసం అయిపోయిన తర్వాత గ్రీన్ జ్యూస్ తీసుకుంటే ఎక్కువ మంచిది.
ఓకే.
గ్రీన్ జ్యూస్లో ఏంటంటే మనకి ఎక్కువగా గోధుమ గడ్డి రసము, ఇవి అందరికీ తెలిసింది. గోధుమ గడ్డి రసం తీసుకుంటే మనం గ్రీన్ బ్లడ్ తీసుకున్నట్టే. సో గోధుమ గడ్డి పెంచుకోలేని వాళ్ళు ఎక్కడైనా ఆల్రెడీ అమ్ముతుంటే తెప్పించుకోవచ్చు. లేదంటే మనకి ఇంకో గ్రీన్స్ ఉన్నాయి, పాలకూర, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా. సో ఇలా గ్రీన్ జ్యూస్ చేసుకోవచ్చు. సో గ్రీన్ జ్యూస్ అప్పుడప్పుడు చేసుకుంటూ, లేదు మరి పాలు తాగే అలవాటు ఉంది మాకు, గుడ్ కొలెస్ట్రాల్ కావాలి, కాల్షియం కావాలి, ఐరన్ కావాలి, ఇలా రకరకాల మనకి ఏవైతే పేర్లు పెట్టుకున్నామో వీటిని బ్యాలెన్స్ చేయడానికి మనం కొబ్బరి పాలు తీసుకోవచ్చు, వేరుశనగల పాలు తీసుకోవచ్చు ఉదయమే, ఏమీ ఇబ్బంది అవ్వదు.
ఓకే. ఓకే.
సో కొబ్బరి పాలని ఏమీ లేదండి, కొబ్బరిని తీసుకోవాలి, మంచిగా ముక్కలు చేసి కొంచెం ఒక కొబ్బరి నుండి 1 లీటర్ పాల వరకు తీసుకోవచ్చు మనము.
ఓకే.
మంచిగా తిక్కుగా మందంగా వచ్చే కొబ్బరి పాలని మిక్సీలోనే బ్లెండర్లోనే వాటర్ వేసేసి పాలు తీసేసుకోవచ్చు. సో ఆ పాలని మనం నేరుగా డైరెక్ట్గా అలాగే తాగొచ్చు, లేదా ఖర్జూరం లాంటివి వేసేసుకొని, లేదా రకరకాల ఫ్రూట్స్ అన్ని వేసి మంచి ఫ్రూట్ సలాడ్ లాగా, ఫ్రూట్స్ మిల్క్ షేక్ లాగా తీసుకోవచ్చు. సో ఈ ప్లాంట్ బేస్డ్లో పల్లీల పాలు, నువ్వుల పాలు, బాదాం పాలు, నెక్స్ట్ వచ్చేసి జీడిపప్పు పాలు, ఇంకొకటి కొబ్బరి పాలు, ఇవన్నీ ప్లాంట్ బేస్డ్ మిల్క్ అన్నమాట.
ఓకే.
సో మనం అంటే Vegan అని మీరు గూగుల్లో చూస్తే శాకాహారి అని వస్తుంది. సో పశువుల నుండి డైరీ ప్రోడక్ట్స్ ఏవైతే వస్తున్నాయో పాలు, ఒకప్పుడు మన పూర్వీకులు పెంచిన గోవులు అనండి, ఏవైతే అవి అడవుల్లో తిరిగాయి, అవి సహజంగా వాటికి నచ్చిన మూలికల్ని తినేసి వచ్చేవి, అంతటా తిరిగి కొండలు గుట్టలు తిరిగి. ఆ తర్వాత అవి వచ్చిన తర్వాత కూడా వాటిని పెంచుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఒకవైపు దూడ పాలు తాగేది, ఇంకొక వైపు దాన్ని పెంచుతున్న వాళ్ళు కూడా పాలు పిండుకునే వాళ్ళు. అది అహింస పద్ధతిలో వచ్చేది. ఇప్పుడు అలా రావట్లేదు. కంప్లీట్ డైరీ ప్రోడక్ట్స్లో చాలా హింస జరుగుతుంది, స్టెరాయిడ్స్ ఎక్కిస్తున్నారు. సో అందుకని డైరీ ప్రోడక్ట్స్ కాకుండా ప్లాంట్ బేస్డ్ మిల్క్ ఖచ్చితంగా మనం తీసుకోవాలి.